Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు మీకు ఒక టేస్టీ అండ్ వెరైటీ చట్నీ చేసి చూపిస్తాను. దీన్ని పచ్చి టమాటాలతో చేసుకుంటాము. సో మీలో ఎంతమందికి ఈ చట్నీ తెలుసో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది. జనరల్గా మనకి టమాటా చెట్టు ఉంటే తప్ప ఇంత పచ్చి టమాటాలు దొరకవు అనమాట. సో మీకు దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీనికోసం బాగా పచ్చిగా ఉన్న టమాటాలు తీసుకోవాలి. కరపచ్చి అంటారు కదా, ఇవి మనకి చెట్టు ఉన్నట్లయితే ఫ్రెష్గా ఇలా తుంచేసుకొని కడిగి కట్ చేసుకోవచ్చు. లేదు మీకు ఒకవేళ మార్కెట్లో ఒక్కొక్కసారి టమాటాల ట్రేలో కొంచెం పచ్చికున్న కాయలు దొరుకుతాయి, బాగా వెతకాలి. అలాంటప్పుడు మీరు ట్రై చేయొచ్చు అనమాట. కానీ చట్నీ చాలా బాగుంటుంది. అంటే ఒక కాయ నుంచి 8 ముక్కలు వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోండి. పప్పు ఇలా రోస్ట్ చేస్తేనే లోపల వరకు కూడా మగ్గిపోయి టేస్ట్ ఉంటుంది. పల్లీలు తీసి పక్కన పెట్టిన తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ చట్నీకి సరిపడా స్పైసీనెస్ ఉండేటట్లుగా పచ్చిమిరపకాయలు, నేను కొంచెం లేతగా మగ్గిన అంటే కొంచెం పండిన పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో మీరు అచ్చం పచ్చిమిరపకాయలను తీసుకోవచ్చు, లేదంటే పండు మిరపకాయలైనా తీసుకోవచ్చు. మన ఘాటుకు సరిపడినట్లుగా తీసుకోవాలి. నేను ఒక 6-7 తీసుకున్నాను అనమాట. వీటిని ఇలా మూత పెట్టి టాస్ చేసినట్లుగా చేసుకుంటూ వేపుకోవాలి, లేదంటే అవి పేలుతాయి అన్నమాట. లేదంటే ఘాట్లు పెట్టేసి వేపుకోండి. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత వీటిని పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. సెగ తక్కువ పెట్టాలి. నార్మల్గా పండిన టమాటాలో వాటర్ ఊరినట్లుగా గుజ్జు వచ్చినట్లుగా ఇక్కడ వాటర్ ఊరదనమాట. మాడిపోకుండా సెగ తక్కువ పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు టైం పడుతుంది. అప్పుడప్పుడు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా మగ్గింది, అంటే ఇలా కొంచెం మెత్తగా అయింది. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఫస్ట్ మనం వేపు పెట్టుకున్న వాటిలో వెల్లుల్లి, చింతపండు, అలాగే జీరా వేయండి. పావు స్పూన్ సాల్ట్, కరివేపాకు రెమ్మలు వేసి ఫస్ట్ వీటిని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నప్పుడు ఈ చట్నీ మనం రోట్లో చేసుకున్నట్లు వస్తుందన్నమాట. ఆ తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని, టమాటా వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయకండి, ఇలా కోర్స్గా ఉంటేనే చట్నీ బాగుంటుంది. అంతే అండి, మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని దీనికి పోపు పెట్టుకుందాం, అప్పుడే బాగుంటుంది. సో పోపు ఇంగ్రీడియంట్స్ వేయండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో, అలాగే కొంచెం ఇంగువ, వెల్లుల్లి రెమ్మలు కొంచెం నలగొట్టి వేయండి. అలాగే 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ పోపుని చట్నీలో కలిపేసుకోవడమే. చట్నీ వేడివేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి దోశలు, ఏదన్నా వడలు ఉన్నప్పుడు కూడా ఈ చట్నీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వెరైటీ అండ్ టేస్ట్ చట్నీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.